నిఘా తెలుగు టీవీకి స్వాగతం.
గుంటూరు నగరంలోని ఇన్నర్ రింగ్ రోడ్లో కరెంట్ ఆఫీస్ ఎదురుగా మెడ్ ప్లస్ మెడికల్ షాప్ పదిహేనవ బ్రాంచ్ ను ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మెడ్ plus manager Chandu Naidu, field manager Anji Naik మాట్లాడుతూ ప్రధాన బ్రాండ్లు తయారయ్యే అదే తయారీ కేంద్రాల్లో మెడ్ ప్లస్ బ్రాండ్ మందులు కూడా తయారవుతాయని తెలిపారు. డిస్ట్రిబ్యూషన్, మార్కెటింగ్ వంటి అదనపు ఖర్చులు లేకపోవడంతోనే వినియోగదారులకు ఈ స్థాయిలో డిస్కౌంట్ ఇవ్వగలుగుతున్నామని స్పష్టం చేశారు. నాణ్యతలో సాటి లేదని, డిస్కౌంట్లో పోటీ లేదని అదే మెడ్ ప్లస్ బ్రాండ్ ప్రత్యేకత అని పేర్కొన్నారు. మరిన్ని వివరాల కోసం ప్రజలు ఈ రోజే మెడ్ ప్లస్ స్టోర్లను సందర్శించాలని సూచించారు. గుంటూరు నగరం గోరంట్ల ప్రాంతంలో ఎంజీ ఇన్నర్ రింగ్ రోడ్ లో వినాయక టేస్ట్ ఫుడ్ ప్రక్కన మెడ్ ప్లస్ బ్రాంచ్ అందుబాటులో ఉందన్నారు. ఆన్లైన్ ఆర్డర్ల కోసం W W W dot MedPlus smart dot com website ను సందర్శించుకోవచ్చని, హోమ్ డెలివరీ కోసం six two eight one four one two three four five నెంబర్కు వాట్సాప్లో హాయ్ అని పంపించండి అని లేదా ప్రిస్క్రిప్షన్ పంపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెడ్ ప్లస్ సిబ్బంది, స్థానికులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేయండి.
ఆ, నా పేరు చందు నాయుడు, గుంటూరు జోన్ మేనేజర్ వర్క్ చేస్తాను మెడ్ ప్లస్లో. ఈ రోజు మెడ్ ప్లస్ ఓపెన్ అవుతుంది గోరంట్ల road Vinayaka tasty food centre పక్కన. సో మెడ్ ప్లస్ స్టార్ట్ అయ్యి రెండు వేల ఆరులో స్టార్ట్ అయిందండి. పద పదహారు సంవత్సరాల నుండి ఇస్తున్నాము సర్వీసు. సో గుంటూరులోనే పద్నాలుగు షాపులు పెట్టాము. ఇది పదహారు పదిహేనో షాప్ అవుతుంది. సో ఇప్పుడు కస్టమర్కి సర్వీస్ ఇంపార్టెంట్ కాబట్టి కస్టమర్ మెడిసిన్ చాలా ఇంపార్టెంట్. సో బయట ఎవరు డిస్కౌంట్ ఇవ్వలేదు, డిస్కౌంట్ వచ్చి మొదలుపెట్టింది మేమే. సో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను బ్రాండెడ్ మీద. మా బ్రాండెడ్ మీద fifty to eighty percent discount కస్టమర్కి ఇవ్వగలుగుతున్నాం. ఏమే? మొత్తం ఇండియా మొత్తం మీద ఒక ఐదు వేల స్టోర్స్ రన్ అవుతున్నాయి. పద్నాలుగు రాష్ట్రాల్లో ఉంది మా మెడ్ ప్లస్ స్టోరు. సో ఎటువంటి ప్రోడక్ట్ అయినా సరే కస్టమర్ వస్తే మా దగ్గర ఈ ప్రోడక్ట్ లేదు అని చెప్పుకొని ప్రతి కస్టమర్ కావాల్సిన ప్రతి ప్రోడక్ట్ అందించగలుగుతున్నాం. సో ఇదంతా మా ఎంప్లాయీ కృషి, కస్టమర్ మమ్మల్ని నమ్ముకున్న ట్రస్ట్ వల్ల ఎలాగలా దినదిన రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నాం. కస్టమర్ సర్వీస్ మా కస్టమర్ సపోర్ట్ ఇలాగే ఉండాలని అందరికీ గణతంత్ర శుభాకాంక్షలు చెప్తాను.
ఈ ఆఫర్ ఓపెనింగ్ సందర్భంగా లేదా లైఫ్ లాంగ్ ఉంటుంది?
లైఫ్ లాంగ్ అండి. ఎంత పర్చేజ్ చేసినా ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాము. బ్రాండెడ్ మీద ట్వంటీ పర్సెంట్, నార్మల్ మెడిసిన్ మాది fifty to eighty percent discount కూడా కస్టమర్ అందగలిగి చేస్తామని చెప్తాను.
సార్ ఒకసారి చూడండి, ఇటు చూడండి అందరూ.
గుంటూరు ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మేము గుంటూరులో చిల్లీస్ రోడ్ ఆపోజిట్లో ఇన్నర్ రింగ్ రోడ్లో ఇది పదిహేనో షాప్ అండి మాది. మెడ్ ప్లస్ కొత్తగా ఈరోజు ప్రారంభించాము. మా దగ్గర మెడ్ ప్లస్ మెడిసిన్స్ మీద fifty to eighty percent discount ఇస్తాము. అన్ని బ్రాండ్ మెడిసిన్స్ మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాము. హోమ్ డెలివరీ సౌకర్యం కలదండి. ఎవరికైనా హోమ్ డెలివరీ కావాలంటే విత్ ఇన్ టూ అవర్స్లో మేము మా దగ్గర లేని మెడిసిన్స్ కూడా తెప్పించి, మా దగ్గర డెలివరీ బాయ్స్ ఉంటారు, ఇంటికి తీసుకొచ్చి హోమ్ డెలివరీ కూడా సౌకర్యం ఉందండి.